జోహెనస్బర్గ్ వేదికగా సౌత్ ఆఫ్రికాతో జరిగిన మూడవ టీ ట్వంటీలో భారత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ విధ్వంసకర శతకంతో చెలరేగిపోయాడు. ఈ మ్యాచ్లో ప్రోటీస్ బౌలర్లకు సూర్యభాయ్ చుక్కలు చూపించాడు. కేవలం యాభై ఆరు బంతుల్లో ఏడు ఫోర్లు, ఎనిమిది సిక్స్లతో వంద పరుగులు చేశాడు. కాగా సూర్యకు ఇది నాలుగవ టీ ట్వంటీ సెంచరీ కావటం విశేషం. తద్వారా అంతర్జాతీయ టీ ట్వంటీలలో ప్రపంచంలో ఎవ్వరికీ సాధ్యం కాని ఒక రికార్డును బద్దలుకొట్టాడు. ఈ మ్యాచ్లో వీరోచిత శతకంతో చెలరేగిన సూర్యకుమార్ యాదవ్ అద్భుతమైన ఘనతను తన పేరున లిఖించుకున్నాడు. అత్యంత వేగంగా నాలుగు శతకాలు బాదిన బ్యాటర్గా రికార్డులోకి ఎక్కాడు. అది కూడా అంతర్జాతీయ టీ ట్వంటీలలో. సూర్యకుమార్ యాదవ్ యాభై ఏడు ఇన్నింగ్స్లో ఈ ఫీట్ సాధించాడు. ఇప్పటి వరకు ఈ record team India captain Rohit Sharma పేరిట ఉండేది. రోహిత్ శర్మ డెబ్బై తొమ్మిది ఇన్నింగ్స్లో చేస్తే ఇక సూర్య కేవలం యాభై ఏడు ఇన్నింగ్స్లోనే పూర్తి చేశాడు. తాజా మ్యాచ్తో హిట్ మ్యాన్ రికార్డును మిస్టర్ త్రీ సిక్స్టీ బ్రేక్ చేశాడు. కాగా మ్యాక్స్వెల్ తన నాలుగు సెంచరీల మార్కును కూడా తొంభై రెండు ఇన్నింగ్స్తో అందుకుంటే, అదేవిధంగా దక్షిణాఫ్రికా గడ్డపై టీ ట్వంటీలో సెంచరీ చేసిన తొలి భారత కెప్టెన్గా కూడా సూర్యానే కావటం గ గమనార్హం. ఇక మ్యాచ్లో ఎంత గొప్ప ఘనత సాధించినప్పటికీ కెప్టెన్గా కొన్ని రకాల తడబాటు ఉన్నప్పటికీ తిరిగి పుంజుకున్నాడు సూర్య.